ఏపీలో నిత్యం ఏదో ఒక రకంగా వార్తల్లో నిలుస్తున్నటువంటి అతి కొద్ది మంది రాజకీయ నేతల్లో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఒకడనేసి చెప్పుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన గతంలో అమరావతి ఉద్యమంలో చురుగ్గా పనిచేసి తెలుగుదేశం పార్టీ వద్ద మంచి మార్కులు కొట్టేయడమే కాకుండా తొలిసారి ఎమ్మెల్యే సీటు కూడా సంపాదించుకుంటే కొలికపూడి గారు ఆ తర్వాత మాత్రం ఆ తర్వాత మాత్రం నిత్యం వివాదాలతో సాహసం చేస్తూనే ఉన్నాడు. వీటి మీద సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం చాలాసార్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నా కానీ ఆయన మాత్రం అదే బాటలో ఉన్నట్టుగా తెలుస్తుంది, కనిపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి వాట్సాప్ స్టేటస్లు కానీ ఆయన మాట్లాడుతున్నటువంటి విధానం కానీ చూస్తే మీకు అందరికీ అర్థమైపోతుంది. గతంలో అనేక సార్లు సొంత పార్టీలో తన రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వర్గానికి చెందినటువంటి నేతల మీద వాట్సాప్ స్టేటస్లు పెట్టి మరీ వివాదాలు చిక్కుకున్నటువంటి ఈ కొలికపూడి శ్రీనివాస్ ఈ విషయంలో అధిష్టానానికి వివరణ కూడా ఇచ్చుకున్నాడు. అయితే ఇప్పుడు ఆయన మరోసారి వాట్సాప్ స్టేటస్ పెట్టాడు. ఇందులో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆహ్వానిస్తూ ఆహ్వానం పలుకుతూ ఒక స్టేటస్ పెట్టాడు. దీంతోనే ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ గారి మనసులో ఏముందో తెలియక సొంత పార్టీ తెలుగుదేశం పార్టీ నేతలు తికమక పడుతున్నారు. ఏంద్రా ఈయన రోజు ఏదో ఒక సెన్సేషనల్ సెన్సేషనల్ క్రియేట్ చేస్తూ ఉంటాడు అనేసి వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ ఆ వాట్సాప్ స్టేటస్ను కొలికపూడి శ్రీనివాస్ ఎందుకు పెట్టాడో తెలుసా? ఈ మధ్య కూటమి ప్రభుత్వం తాజాగా అసెంబ్లీలో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇందులో అనేక అంశాల మీద విపక్షాలు విమర్శలు కూడా ఎక్కువపెట్టాయి. దీంతోనే బడ్జెట్లోని సానుకూల అంశాలని జనంలోకి తీసుకువెళ్లాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాయకులకి చెప్పడం జరిగింది. అక్కడక్కడ కూర్చొని డిస్కస్ చేసి జనాల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎమ్మెల్యేలకు మంత్రులకు అందరికీ కూడా ఆదేశాలు కూడా ఇచ్చారు. దీంతోనే ఎవరికి వారు స్థానికంగా బడ్జెట్ మీద రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టుకొని చర్చలు కూడా పెడుతున్నారు. అయితే ఇక్కడ కొలికపూడి శ్రీనివాస్ గారు చేసింది ఏంటంటే ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు ఇతర పార్టీలని కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. సో ఆయన మరోసారి వార్తలో నిలవడం జరిగింది. ఇలా ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా ఆయన వార్తలు అయితే నిలుస్తున్నాడు. అది కూడా ఒక విధంగా చెప్పాలంటే మంచిదేమో, మంచో చెడో వార్తలు అయితే ఉన్నాడు కదా.